అయితే మనకు బాగా మొత్తం ఆ పూలంతా కాతగా బాగా వస్తుంది. మాకు చాలా బాగా వచ్చినాయి, సైజు బాగా వచ్చినాయి, టేస్ట్ కూడా బాగున్నాయి. ఇది బర్హీ వెరైటీ, ఎల్లో కలర్, పచ్చి ఖర్జూరం తినేటట్లు. మళ్ళీ తర్వాత ఖర్జూరము అటు చూస్తే మీరు డ్రాగన్, ఇంకా డ్రాగన్ అందరికీ తెలిసిందే కాబట్టి మళ్ళీ ఆ గడ్డి రాకుండా మేము కింద చూసారా మీరు వీడ్ మ్యాట్ అని వేసుకున్నాం. ఆ గడ్డి కలుపుకు ఆ మధ్యలో ఏమో ట్రాక్టర్తో దున్నుకుంటాం. ఇంత ముందు అయితే కలుపు తీయడానికి ఇక ఒక సైడ్ తీస్తా అంటే ఒక సైడు గరిక అంతా పెరుగుతూ ఉండేది, గరిక తుంగ ఆ తీయడానికే ఇక ఎప్పుడు మనుషులు ఉంటానే ఉండేవాళ్ళు. దానికి ఒక యాభై వేలు ఒక సంవత్సరానికి ఉట్టిగానే, ఒక రెండు సార్లు కలుపు తీస్తేనే యాభై వేలు ఓన్లీ దాంట్లో నాలుగు ఎకరాలలో అట్లా అయ్యేది. కానీ ఇప్పుడు వీడ్ మ్యాట్ వేసుకున్నాము, బాగుంది. గట్టిగా అంటే మల్చింగ్, మామూలుగా మల్చింగ్ షీట్ అయితే అది మట్టిలో కలిసిపోతుంది, అంత అంటే చిరిగిపోతూ ఉంటుంది. ఇది వంద మైక్రాన్లు తిక్కుది, తార్పాలిన్ ఎట్టుంటుంది అట్లుంటుంది. ఐదు సంవత్సరాలు అని చెప్తారు కానీ బాగా మెయింటైన్ చేసుకుంటే పది సంవత్సరాలు వస్తుంది. అంటే పది సంవత్సరాలు మన కలుపు ఖర్చు మిగిలినట్టే. ఒక సంవత్సరం కలుపు ఖర్చు దానికి ఖర్చు అయినా అది మిగిలినట్టే. ఎందుకంటే రైతు ఇప్పుడు కూలోళ్ళకి పెట్టలేక డబ్బులు అల్లాడిపోతాండ్రు. సో ఇట్లాంటి కొత్త కొత్త ఏమన్నా ఉంటే తెలుసుకొని చేసుకుంటే పంట. ఇప్పుడు కొన్నిసార్లు మేము కూడా ఒక్కొక్కసారి కూరగాయలలో వాటిలలో కలుపు తీపిలేక వర్షాలు వర్షాలలో కలుపు తీయకపోతే అది పెరిగిపోతుంది. మనమేమో కలుపు మందు కొట్టము. మళ్ళీ వర్కర్స్ ఏంటి అందరికి ఒకటేసారి పని ఉంటుంది. వర్షాకాలం వస్తే అందరు వరి నాటుకొని వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి. అప్పుడు మనకు అవైలబుల్లో ఉండరు కాబట్టి అట్లా వదిలేసిన రోజులు ఉన్నాయి. సో మనకే నష్టం కాబట్టి మనము ఇప్పుడు మల్చింగ్ అంటే భూమిని కప్పి ఉంచడం. కప్పి ఉంచితే గడ్డి అది రాదు. అట్లా మన దగ్గర ఉన్న వరిగడ్డి లేకపోతే పత్తి తీసిన ఆ కర్రలు అవి ఇవి కలుపుకోవచ్చు, కప్పి ఉంచుకోవచ్చు. కానీ పెద్ద మొత్తంలో చేయాలి అంటే అది కష్టం. మళ్ళీ ఈ సంవత్సరం కప్పితే మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ అది పోతుంది. కాబట్టి మేమైతే ఇప్పుడు వీడ్ మ్యాట్ అని తెచ్చుకున్నాము. దాన్ని మట్టిలో కలపకుండా జాగ్రత్తగా తీసి రీయూస్ మళ్ళీ ఇదైతే పర్మనెంట్గా ఉండిపోతుంది పది సంవత్సరాల వరకు అయితే. సో అది మనం గడ్డి రాకుండా మళ్ళీ ఏంటి గట్టి నేలలు ఉన్నాయనుకోండి అది వేసుకుంటే చాలా మంచిది. మె మట్టి అంతా మెత్తగా అయిపోతుంది. అది కప్పి ఉండడం వల్ల ఎండ దాని మీద డైరెక్ట్గా పడదు. మళ్ళీ లోపల నీళ్లు కూడా ఆవిరైపోకుండా కొన్ని నీళ్ళతోటే బాగుంటుంది. మళ్ళీ లోపల వానపాములు, తర్వాత ఈ బ్యాక్టీరియా ఫంగస్లు మంచి భూమికి మంచి చేసేటివి కూడా పైన కప్పి ఉంటాయి కాబట్టి అవి వాటి వృద్ధి పెరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే మట్టి అన్నది లూజ్ అవుతుంది బాగా. కొన్ని అన్నీ బాగా గట్టిగా కాంపాక్ట్గా ఉంటాయి కదా, అలాంటి మట్టి అంతా బాగా లూజ్ అవుతుంది. దానివల్ల వేర్లు కూడా బాగా పెరుగుతాయి. వేర్లు పెరిగినప్పుడు పోషకాలు ఎక్కువ తీసుకుంటాయి కాబట్టి మనకు మొక్క కూడా బాగా పెరుగుతుంది, దిగుబడి వస్తుంది. అది దాని గురించి. తర్వాత ఇక్కడ మీరు చూసి ఖర్జూర పంట అయిపోయింది. అది కూడా ఇంటర్ క్రాప్ డ్రాగన్లో ముప్పై ఫీట్లకు అటు చూసినా ఇటు చూసినా ముప్పై ఫీట్లకు ఒక ఖర్జూర మొక్క పెట్టినారు వీళ్ళు. ఆ పంట వచ్చింది. మామూలుగా డ్రాగన్ అంటే ఒకటే వస్తుంది, కానీ ఇంకా డ్రాగన్లో ఖర్జూర కూడా ఉన్నాయి కాబట్టి ఒక దాంట్లో రెండు పంటలు. ఎప్పుడైనా కానీ రైతు ఒకటే వేసి దాని మీదే ఆధారపడితే కష్టం అవుతుంది. ఒకటి ఖర్చులకు పోయినా ఒకటి మిగిలేటట్టు చూసుకోవాలి. ఇంటర్ క్రాప్ అంటారు. ఇంతకుముందు మన పెద్దలు అట్లనే వేసేవాళ్ళు. ఇప్పుడు పత్తి అంటే పత్తే, ఈ పత్తిలో కనీసం తినడానికి పప్పు గింజలు కంది కూడా వేసుకోవట్లేదు. అట్లా వేసుకుంటే ఒకటి పోయినా ఒకటి, భూమి ఒకటే ఉంటుంది, టైం ఒకే టైంలో రెండు మూడు పంటలు వస్తాయి. అట్లా కలిపి వేసుకుంటేనే మంచిది. కాకపోతే క్రమంగా వరుసలల్లో దేనికి ఎంత గ్యాప్ కావాలో వదులుకొని వేసుకోవాలి. దానివల్ల ఏమవుతుంది, ఇప్పుడు దీని వేర్లు దీని వేర్లకు సహకరిస్తాయి పెరగడానికి భూమిలో. మళ్ళీ ఇది తీసుకునే పోషకాలు వేర్ల ద్వారా దీనికి ఇంకొక పంటకు కూడా ఇస్తుంది. అట్లా ఉంటాయి. మళ్ళీ ఏంటి, దానివల్ల మళ్ళీ మనకు ఒకే దగ్గర నలుగురు ఐదు పనులు వచ్చిన వాళ్ళు ఉన్నారనుకోండి ఒక సొసైటీలో. ఇప్పుడు నేను రైతు, ఓన్లీ రైతులే ఉంటే కష్టం కదా. ఇప్పుడు ఆ ఊర్లో కానీ అక్కడ కానీ వేరే పనులు కుల వృత్తులు వచ్చిన వాళ్ళు ఉంటేనే ఆ ఊర్లో ఎటువంటి ప్రాబ్లం లేకుండా అందరూ బాగా అన్ని పనులు చేసే వాళ్ళు ఉంటే నడుస్తుంది. అట్లనే భూ పంటలో కూడా అంతే. మన భూమిలో కూడా ఒక పంట వేసి నువ్వు ఒక పంట వేస్తే అది ఒకటే రకమైన పోషకాలను తీసుకుంటూ ఉంటుంది. మట్టిలో ఉన్న అన్ని పోషక అన్ని మొక్కలకి అదే రకం పోషకాలు కావాలి. అదే నాలుగైదు రకాల పంటలు ఉన్నాయనుకోండి, ఈ మొక్క వేరే పోషకాన్ని తీసుకుంటుంది, ఈ మొక్కకు ఇంకొక రకం పోషకాలు కావాలి. అప్పుడు ఈ రెండింటికి కాంపిటీషన్ ఉండదు, అంటే రెండు ఒకటే దానికోసం గొడవ పడవు. సో అప్పుడు మళ్ళీ ఇది వేర్లతో తీసుకునేది ఈ దానికి కూడా అందిస్తుంది. అట్లా బెనిఫిట్ అన్నట్టు ఒక దగ్గర నాలుగైదు రకాలు, అట్లీస్ట్ మూడు నాలుగు రకాలన్నా వేసుకుంటే బాగుంటుంది ఒకేసారి. దాన్ని బయోడై డైవర్సిటీ ఆఫ్ క్రాప్స్ అంటారు, different different variety of crops.